Welcome to Tollywood Hacks. అయితే రీసెంట్గా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది akkineni akhil marriage. దీనికి ఎందరో సినీ ప్రముఖులు వచ్చి ఆశీర్వదించడం అయితే జరిగింది. మరియు దీంతోపాటు పొలిటికల్గా కూడా చాలామంది అయితే వచ్చారు. కానీ వింత విశేషం ఏంటంటే అక్కినేని నాగ చైతన్య తన మాజీ భార్య సమంత కూడా రావడం అనేది పెద్ద విశేషంగా మారింది. అయితే సమంత రీసెంట్గా చాలా సినిమాలలో కూడా మనకైతే కనపడడం లేదు. అయితే ఈ సడన్గా ఈ పెళ్లిలో మాత్రం ప్రత్యక్షమైంది. అయితే సమంత రావడం అనేది నాగార్జునకు పెద్ద విశేషంగా మారింది. తను రావడంతో అందరూ షాక్కి గురయ్యారు అక్కినేని ఫ్యామిలీ. మరియు ఎందరో సినీ ప్రముఖులతో తను కలిసి మాట్లాడడం, చాలా సంతోషంగా ఉండటం చూసి నాగ చైతన్య కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. మరియు సమంత తన యొక్క అయితే సమంత అక్కినేని అఖిల్ మ్యారేజ్కి వచ్చి అయితే ఒక సంచలనమైన గిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ గిఫ్ట్ చూస్తే అందరు షాక్ అవ్వాల్సిందే. కొన్ని కోట్లు పెట్టి తన ఒక డైమండ్ రింగ్ అనేది తన మాజీ మరిది గారికి అయితే ఇవ్వడం జరిగింది. సమంత ఆ డైమండ్ రింగ్ను చూసి చాలా అద్భుతంగా ఉందని అందరితో మాట్లాడడం జరిగింది. అయితే ఆ డైమండ్ రింగ్ను చూసి తను ఎంతో ఆశ్చర్యంగా ఉంది అంటూ అక్కినేని అఖిల్ కూడా చాలా సంతోషపడ్డాడు. అయితే దీనికి నాగార్జున మాత్రం చాలా ఫేస్ అనేది చాలా ఘోరంగా పెట్టి అవమానించడం అయితే జరిగింది. కానీ సమంత అవేమీ పట్టించుకోకుండా తన అక్కినేని అఖిల్ మ్యారేజ్కి అయితే వెళ్ళి ఆశీర్వదించి అయితే రావడం అనేది జరిగింది. దీంతో అందరూ సినీ ప్రముఖులు కూడా షాక్.